శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, యంత్రాలు కూడా ఇవ్వబడును. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒక్కసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియచేసి సమస్య నుండి బయటపడండి. దూరంలో ఉన్న వారికైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సమస్య బట్టి తాయెత్తులు, యంత్రాలు ఇవ్వబడును. Phone number nine triple zero nine six four nine four one.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. సింహరాశి జాతకులు మీ ఇంట్లోని వ్యక్తులు ఇలా చేయబోతున్నారు, మీకు జరిగేది ఇది. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ రోజున మనం చూస్తే ఈ రాశి వారికి ఇంట్లోని వ్యక్తుల వల్ల కొన్ని పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి సంబంధించి ఆశ్చర్యానికి గురి అయ్యే సంఘటన ఆర్థిక సంబంధమైన విషయాల నిమిత్తం వీరైతే కుటుంబ సభ్యులు వీరి వద్ద ఒక నిజాన్ని దాచిపెట్టారు. దానికి సంబంధించి ఒక వ్యక్తి ద్వారా కానీ ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ మీకైతే ఆ విషయం తెలుస్తుంది. దీనికి సంబంధించి తెలియగాని కోపంతో రగిలిపోతారు. ఒక్కసారిగా ఈ విషయాన్ని మీకు తెలియకుండా ఇంతకాలం దాచినందుకు ఇంట్లోని వ్యక్తులందరి మీద మీరైతే గనక కోపాన్ని ప్రదర్శిస్తారు. చిన్నపాటి వాదన కూడా మొదలవుతుంది, వివాదం తలెత్తుతుంది. కానీ దాని వెనుక కారణాలు మీ ఇంట్లోని వ్యక్తులు ఏ కారణం చేత ఇలా చేశారు, మీ వద్ద ఆ విషయం దాచిపెట్టడానికి గల కారణం ఏమిటో మీరు తెలుసుకున్నాక కాస్తంత చల్లబడి వారిని క్షమించి ఇక మీదట ఇటువంటి పనులు చేయకుండా మందలిస్తారు. ఇక మీకైతే కనుక కుటుంబ వాతావరణాన్ని ఇది ఏ మాత్రము చెడపదని చెప్పొచ్చు. కనుక కొన్ని సంఘటనలు, గొడవలు, కుటుంబంలో కలహాలు రేగాక, మనస్పర్ధలు ఏర్పడ్డాక ఆ సంబంధాల్లో బీటలు వారుతాయి. కానీ ఇటు మీకు అనుబంధాలను, బంధాలను బలపరుస్తుంది. ఎందుకంటే మీ మీద ప్రేమతో మీకు ఉన్నటువంటి ఒత్తిడి కారణంగా మీకు తెలియడం చేత ఎంత ఇబ్బంది పడతారు అనే విషయాన్ని ముందుగానే గ్రహించి దాచిపెట్టారని తెలుసుకుని వారికి మీకు ఉన్న సత్సంబంధాలు మరింత మెరుగుపడతాయి. కుటుంబ సభ్యుల మీద ప్రేమానురాగాలు మరింత పెరుగుతాయి. ముఖ్యంగా చూస్తే జీవిత భాగస్వామి పట్ల మీ యొక్క తీరు ఈ రోజే మారుతుంది. ఇంతవరకు మీరు చేసిన నిర్లక్ష్యం, చూపించిన మొండి వైఖరి, ఈ ధోరణి ఇక మీదట చేయకుండా ఉంటారు. మీకోసం వాళ్ళు చేసిన త్యాగాలు కానివ్వండి, వారు చేసేటటువంటి కష్టం, సుఖం ఏదైనా సరే వారికి ఉన్న శ్రమ అన్నీ కూడా మీ పైనే అంకితం చేసి వారు చేస్తున్న ప్రతి ఒక్కటి గుర్తిస్తారు. ప్రేమ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఉన్న వ్యాపార లావాదేవీలు అలాగే ఉద్యోగ సంబంధమైన ప్రతి పని అనుకూలిస్తుంది. ఆర్థికంగా లాభంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు వేగంగా అడుగులు ముందుకు వేయబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు, పెట్టుబడులు పెట్టేవారు కొద్దిపాటి సమయం వాయిదా వేసుకోండి. వీరికైతే కనుక ఇప్పుడైతే ప్రతికూల సమయం నడుస్తుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి ఫలితం కారణంగా మనశ్శాంతి, ఊరట వస్తుంది. భవిష్యత్తుకు సంబంధించి ముఖ్య నిర్ణయాలు తీసుకునే సమయం ఇదిగా గోచరిస్తుంది. నిత్యం శివారాధన చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. చక్కటి ఫలితాలు కలుగుతాయి.